మొంథా తుఫాన్ నెల్లూరు జిల్లాకు తీవ్ర నష్టాన్ని కలిగింది. ముఖ్యంగా రైతన్నలకు కన్నీటిని మిగిల్చింది. కోవూరు నియోజకవర్గంలోని ఇనమడుగు ప్రాంతంలో పెద్ద మొత్తంలో తమలపాకు చెట్లు నేల కొరిగాయి. దీంతో రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏడాదికి పైగా లక్షల పెట్టుబడితో పండిస్తున్న పంట తుఫాన్ కారణంగా నీట మునగడంతో లబోదిబోమంటున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం నెల్లూరు జిల్లా నుండి మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగతేజ్ అందిస్తారు.
మొంథా తుఫాన్ జిల్లా వ్యాప్తంగా తీవ్ర నష్టాన్ని చవి చూపించింది. మరోవైపు ప్రత్యేకంగా రైతాంగానికి కన్నీరు మిగిల్చిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం నేను నెల్లూరు జిల్లాలోని కోవూరు నియోజకవర్గం ఉన్నటువంటి ఇనమడుగులో రైతన్నలు వందల ఎకరాలకు పైగా వేసినటువంటి తమలపాకు తోటలో నేనున్నాను. ఒకసారి మనం విజువల్స్ లో చూద్దాం. మొంథా తుఫానే కాకుండా గతంలో కూడా ఇరవై రోజులుగా కూడా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. ఈ నేపథ్యంలో రైతన్నలు చేతికందొచ్చిన పంట వైపు వరి కావచ్చు, జొన్న, వేరుశనగ పంటలు చేతికందపై యొక్క మొంథా తుఫాన్ తీవ్ర నష్టాన్ని చూపించినందుకు రైతన్నలు ఆవేదన చేస్తున్నారు. మరోవైపు ఇటు కోవూరు నియోజకవర్గంలో అత్యధికంగా వేల ఎకరాల్లో కూడా ఓవైపు అరటి తోటలు, మరోవైపు తమలపాకు తోటలకు సంబంధించి జీవన విధానంలో ఇక్కడ రైతన్నలు ముందుకెళ్తున్నారు. మొంథా తుఫాన్ యొక్క రైతన్నలపై యొక్క తోటలపై ఎలాంటి ప్రభావం చూపించిన అంశాలపై మనతో మాట్లాడేందుకు ఇక్కడ రైతన్నలు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మనం విజువల్స్ లో చూడవచ్చు. పూర్తిగా కూడా కొద్ది గంటల క్రితం నేను ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా నీటమయమైన పరిస్థితి. మోకాలోతు నీటిలో కూడా ఈ ప్రాంతం అంతా కూడా తమలపాకు చెట్టుని కూడా నేల కొరికినట్లు కూడా ఇక్కడ రైతన్నలు చెప్తున్నారు. వారి బాధ వర్ణాతీతం. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైతన్న నమస్తే. ఏంటి అసలు ఈ మొంథా తుఫాన్ ప్రభావం జిల్లాలో తీవ్రంగా నష్టాన్ని చూపిస్తుంది?
చాలా
ప్రత్యేకించి మీ తమలపాకు తోటలపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అంటారు?
ఈ ఈ తమలపాకుల తోటలో ఈ మొంథా తుఫాన్ వల్ల చాలా నష్టపోయాం మేము. అంటే పూర్తిగా స్థాయిలో నష్టం జరిగింది మాకు. మాకు పూర్తి స్థాయిలో నష్టం ఏ విధంగా జరిగిందంటే, ఈ విధంగా పడిపోయినాయి తోటలన్నీ, పడిపోయి చెట్లన్నీ కా పడిపోయి నీళ్లు నిన్న నిన్నటి వరకు నీళ్లు ఉన్నాయి. ఈ రోజు వరకే నీళ్లు త- తగ్గి మనకి వాతావరణ పరిస్థితులు కొంచెం అనుకూలించిన దానివల్ల ఇప్పుడు మేము వచ్చి తోటలో పుల్లలు లేపుకుంటూ ఆకులు తీసుకుంటూ చేసుకుంటా ఉన్నాం. ఈ విధంగా చేయడం వల్ల మాకు కాస్తలో కాస్త ఏదో పోయింది పోయింది కా ఉన్న దానిలోనే స- సమకూర్చుకుందామని చేస్తున్నాం. కానీ మాకు నష్టపరిహారంగా లక్ష రూపాయలు నష్టపోయాం మేము ఈ ఒక్క మొంథా తుఫాన్ వల్లే. అంతకుముందు ప- పరిస్థితులు బ- మాకు మా పెద్ద నష్టం అనిపించలేదు. కానీ ఈ మొంథా తుఫాన్ వచ్చిన తర్వాత దీనివల్ల నీళ్లు ఉండిపోయి తోటలలో నీళ్లు చచ్చిపోయింది, తోటలు తోటలన్నీ చచ్చిపోయినాయి, ఇదిగో అంతా బీడు పారిపోయింది. ఈ దీన్ని చూసి మేమే కాదు, మాతో పాటు మ- మేము సాగు చేసేవాళ్ళం అయితే మాతో పాటు వచ్చే కూలీలు కూడా చాలా నష్టం ఏర్పడ్డది. ఇట్లాంటి నష్టాన్ని పూడ్చడానికి ప్రభుత్వం వాళ్ళు ఏదన్నా చర్య తీసుకొని మాకు ఏదన్నా రైతులకి ఆదాయం కింద ఇదిగో ఇది ఇన్పుట్ సబ్సిడీనో, లేకపోతే విత్తనాలు గానో, లేదంటే ఎరువులు గానో ఏదో ఒక విధంగా మాకు సబ్సిడీ ఇస్తే కనుక మేము కొంచెం కాస్తలో కాస్త మేల్కొ మేల్కొనేదానికి ఆస్కారం ఉంటుంది. మేమేం చేయాలి, ఎవరికి చెప్పుకోవాలి మా బాధలు? మీలాంటి వాళ్ళన్నా మాకు ఏదైనా సహకార సహకారాలు అందించి ప్రభుత్వానికి మా యొక్క బాధల్ని, మా యొక్క ఇబ్బందుల్ని మీరు ప్ర- మీరు చూశారు కాబట్టి ప్రభుత్వానికి తెలియజెప్తే ప్రభుత్వం ద్వారా ఏదన్నా మాకు సాయం అందించేటట్టు, ఏ ప్రకృతి విపత్తుల వల్ల వచ్చినటువంటి దానివల్ల ఏదన్నా మాకు సాయం చేస్తే మేము కాస్త నిలదొక్కునే దానికి ఆస్కారం ఉంటుంది.
ఇనమడుగు ప్రాంతం అంతా కూడా ఎక్కువ అరటి తోటలు, తమలపాకు తోటలు కనిపిస్తున్నాయి.
తమలపాకు తోటలు
సుమారు ఎన్ని వేల ఎకరాలు వేసుంటారు? ఇప్పటివరకు ఎంత పెట్టుబడి పెట్టుంటారు మీరు?
పెట్టుబడి వచ్చేసి ఎకరానికి లక్ష యాభై వేలు అవుతుంది. అవి ఆగు తోటకి. అరటి తోటకు వచ్చేసి లక్ష యాభై వేలు అవుతుంది. అరటి తోటకి లక్ష యాభై వేలు అవుతుంది. ఆగు తోటకి లక్ష యాభై వేలు అవుతుంది. ఇప్పుడు మాక్సిమం ఇనమడుగులో అరటి తోటలు, ఆగు తోటలే ఎక్కువ ఉన్నాయి. మిగతా వరి పొలం ఉంది, వరి పొలం అంతా బీడు కింద ఉంది. ఇప్పుడు ఇంకా ఏమీ లేదు, నార్లు పోయలేదు, ఇంకా వేయలేదు కాబట్టి దానివల్ల పెద్ద నష్టం లేదు. కానీ ఆగు తోటలు, అరటి తోటలు మాత్రం పూర్తిగా నష్టమైంది. అరటి తోటలు, ఆగు తోటలు అయితే పూర్తిగా దెబ్బతిన్నాయి. అరటి తోటలు కాస్త కోస్త దెబ్బతిన్నాయి. అరటి తోటలు కూడా కొన్ని చెట్లు అయితే పడిపోయినాయి. మీరు అట్లా వస్తే కనుక చూపిస్తాం తోటలన్నీ బాగా పడిపోయినాయి, దెబ్బ చెట్లన్నీ ఇరగబడిపోయినాయి. ఇది ఎవరు గుర్తిస్తారు? మీలాంటి వాళ్ళు న్యూస్ ఛానల్స్ వాళ్ళు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎవ్వరు ఎక్కడ మమ్మల్ని మా గురించి ఎక్కడ మీ రెస్పాన్స్, మీరు ఒక రిప్రజెంటేటివ్ తీసుకొని ప్రభుత్వానికి మా గురించి తెలియజెప్పి మాకేదన్నా చిన్న సాయం చేసేటట్టు చేయాలని మిమ్మల్ని మీ మీ తరపున ఎంఆర్ఓ గారిని, కలెక్టర్ గారిని, మన గ్రామ సంబంధించిన పెద్దల్ని, అదేవిధంగా మా కా కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారిని, ప్రశాంత్ రెడ్డి గారిని అందరినీ వేడుకుంటున్నాం.
ఆ, కార్తీక మాసం పూజా కార్యక్రమాలు ఎక్కువగా చేస్తుంటారు. తమలపాకు ధరలు ఎలా ఉన్నాయి? ఇక్కడ రైతన్నులు మీరు ఎంతో కష్టపడి పంటలు పండిస్తున్నారు. సో బయటికి వెళ్ళిన తర్వాత మార్కెట్లో అత్యధిక రేట్లు వారు అమ్ముకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీని మీద మీరు ఎలాంటి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు?
మాకు ఇక్కడైతే ఈ కార్తీక మాసం వచ్చింది, పూజలు, పునస్కారాలు, అయ్యప్ప స్వాములు, భజనలు ఇవన్నీ ఉంటాయి. కానీ మా దగ్గర మాత్రము చాలా చాలా తక్కువ రేటు కొంటున్నారు. కానీ బయట వాళ్ళు మాత్రం అమ్ముకునేది మాత్రం చాలా ఎక్కువ రేటు అనుకుంటున్నారు. మధ్యలో డలార్లు ఎక్కువ తింటున్నారు, డలార్లు అధిక లాభాలు పొందుతున్నారు. మేమైతే ఒక్క రూపాయి కూడా మాకు ఆశించిన దానికంటే తక్కువ వస్తుంది. మేము ఒక ఆకులు ఒక కట్టగా ఆకులకు వస్తే మా దగ్గర ముప్పై రూపాయలకి యాభై రూపాయలు కొంటున్నారు. వాళ్ళు నూట యాభై రూపాయలు రెండు వందలు అమ్ముకుంటున్నారు. ఏమమ్మా మీరు అంత అమ్ముకుంటున్నారు, మాకు డబ్బులు ఏంటంటే మేము ఇక్కడ మా మా మార్కెటింగ్ మేము చేసుకుంటున్నాము, మీరేం చేస్తున్నారు మాకు, మీరు కోసిచ్చేదే కదా, కోసిన దానికి డబ్బులు ఇస్తున్నాం మీకు అంటున్నారు. కానీ కోసిన దానికి ఎంత కూలి అవుతుంది? దాన్ని ఇంత ఇంత ఇన్ని రోజులు ఆరు నెలలు శ్రమపడి బిడ్డను పెంచినట్టు పెంచితే కానీ మనకి కోతకు రాదు ఆకులు. అట్లా ఇంత రోజులు ఇన్ని రోజులు పెంచి కూడా మేము మాకేమో నష్టం వస్తుంది, మా మధ్యలో డలార్లు ఏమో లాభం పొందుతున్నారు.
ఏడున్నరగా మీరు ఇట్లా ఒక ఏడాది నుంచి ఇదే పంట పండిస్తున్నారు.
ఇదే పంట పండిస్తున్నాం.
ఇప్పటికి మరి మొంథా తుఫాన్ కావచ్చు, పలు వర్షాలు అకాల వర్షంగా మీరు ఇబ్బందులు పడుతున్నారు. సో మరి మీ వైపు ఆ, సంబంధిత అధికారులు ఎవరన్నా చూసారా, పలకరించారా?
ఎవ్వరు చూడలేదు, ఎవ్వరు అగ్రికల్చర్ వాళ్ళు కూడా మా దగ్గర వచ్చి రైతు భరోసా వాళ్ళు కానీ, రైతు సేవా కేంద్రం వాళ్ళు కానీ, అగ్రికల్చర్ వాళ్ళు ఎవ్వరు కానీ మా దగ్గరకు వచ్చి ఏమయ్యా మీ తోటలు పడ్డాయా, మీ తోటలు ఏమైనా దెబ్బతిన్నాయా అని ఎవ్వరు మమ్మల్ని పరామర్శించిన రైతులు కానీ, నాయకులు కానీ, ఆఫీసర్లు కానీ లేరు ఇంతవరకు. ఎవరు రాలేదు. ఇప్పుడు మూడు రోజులు అయిపోయింది మొంథా తుఫాన్ వచ్చి ఆగిపోయి కూడా ఇంతవరకు. అంతకుముందు ఇరవై రోజులు కంటిన్యూగా వర్షాలు పడ్డాయి. అయినా కానీ ఎవ్వరు ఏమి ఎలా ఉంది మీ పరిస్థితులు ఏంది అని ఎవరు మమ్మల్ని అడగనే లేదు, మాకు చెప్పనే లేదు. మాకు కనీసం అయ్యా ఇది ముందస్తు చర్యలు ఈ విధంగా చేసుకోండి అన్నా కానీ మేము ఏదో ఒక విధంగా ఏర్పాటు చేసుకోండి, అది కూడా లేదు. మాకు అది కూడా తెలియజెప్పలేదు. ప్రభుత్వం వారి నిర్లక్ష్యం అట్టే ఉంది, ఈ ఆఫీసర్ల నిర్లక్ష్యం అట్టే ఉంది.
ఒకసారి మనం విజువల్స్‌లో చూడవచ్చు. ఈ యొక్క మొంథా తుఫాన్ నేపథ్యంలో భారీ వర్షాలు కురిశాయి. చేతికి అందొచ్చినటువంటి ఈ తమలపాకు పంట అంతా కూడా నేల కొరిగింది. గత కొద్ది గంటల క్రితం కూడా మోకాళ్ళ నీటిలో ఈ పంట అంతా కూడా మునిగిపోయిన పరిస్థితి. రైతన్నులు ఒకటి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ యొక్క వర్ష తుఫాన్ నేపథ్యంలో తమకు ముందస్తు చర్యల్లో భాగంగా ఎలాంటి చర్యలు చేపట్టమని అధికారులు చెప్పలేదు.
ముందరి ముందస్తు హెచ్చరికలు.
మరోవైపు ఆహ్, ఇప్పుడు పంట నష్టపోయిన తర్వాత కనీసం సంబంధిత వ్యవసాయ అధికారులు కావచ్చు, రైతు సంఘ నేతలు కూడా తమపై కన్నెత్తి చూడని పరిస్థితి కనిపిస్తా ఉంది. ఓవరాల్‌గా ఆహ్, తాము నష్టపోయినటువంటి నష్టపరిహారం ఇవ్వకపోయినా పర్లేదు కానీ రాబో రోజుల్లో ఎలాంటి పునరావృతం కాకుండా ఉండేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టాలి. ప్రభుత్వం కావచ్చు, సంబంధిత అధికారులందరం కూడా దీనిపై ప్రత్యేకించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఓవైపు రైతన్నలు వేడుకుంటున్నారు. ఈ యొక్క ఇనమడుగు ప్రాంతం అంతా కూడా ఎక్కువ వేల ఎకరాల్లో అరటి పండు తోటలు, అదేవిధంగా తమలపాకు తోటలు ఉన్నాయి. ఈ యొక్క మొంథా తుఫాన్ పూర్తిగా తమపై ప్రభావం చూపించిందని చెప్పేసి రైతులను ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సునీల్తో కలిసి తేజ, వైకే టీవీ నెల్లూరు నుంచి. Over to studio.